నమస్తే, ఏపీ జీరో న్యూస్. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తి మండల న్యాయ సేవా సంస్థ చైర్మన్, అదనపు ఆరో జడ్జి ఎం శ్రీహరి మరియు సీనియర్ సివిల్ జడ్జి ఎం కాశీ విశ్వనాథ ఆచారి ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం ఈరోజు అటు ఏడీజే కోర్టులోను అటు జేఎఫ్సిఎం కోర్టులోను కూడా కొనసాగింది. ఈ నేపథ్యంలో మరి ఎస్టీసీ కేసులు, ఎంవిఓపి కేసులు, క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, హెచ్ఎంఓపి కేసులు, పిఎల్సి కేసులు మొత్తం ఐదు వందల ముప్పై పరిష్కారం చేశారు. ఈ యొక్క కేసులకు సంబంధించి జరిమానా రూపంలో భారీ ఎత్తున పరిష్కార పరిహారాలని ఆయా కక్షదారుల నుండి బాధితులకు అందజేసేలా ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Gooty bar association president Rama Sharma, association president P D Ratnam, A P P Boosa Chidambar Sudheer Reddy, A G P Thimmareddy, M V Mahesh Kumar, P Fakruddin Basha, Satish, న్యాయవాదులు ప్రధాని శివకుమార్ ఆచారి, శ్రీనివాసులు, మనోహర్ బాబు, మహమ్మద్ రసూల్, నూర్ మహమ్మద్, ఓబులేసు, కోర్టు సిబ్బంది, టైపిస్ట్ సాదిక్ వలి తదితరులు పాల్గొన్న వారిలో ఉన్నారు. ఈరోజు భారీ ఎత్తున కక్షదారులు కోర్టుకు చేరుకోవడంతో కోర్టు ప్రాంగణమంతా ప్రజలతో కిటకిటలాడింది. ఇలా ఒకేసారి ఐదు వందల ముప్పై కేసులు పరిష్కారం కావడంతో కక్షదారులైతేనేమి బాధితులైతేనేమి భారీ ఎత్తున ఊరట కలిగిందని ఊపిరి పీల్చుకున్నారు.
ఐదు వేలు వస్తుంది. ఐదు వేలు వస్తుంది. ఏం తక్కువ.
లక్ష పాతిక లక్ష పాతిక ఇస్తాను. నా వయసు ఎంత చూసారా? ఇంకా వెళ్ళాలి. ఇంకా మీకు లేదనుకో మనకు యాభై యాభై పెంచాలి.
ఏం చేస్తారంటే ఫస్ట్ లో సిక్స్ ఏమంటారు? ఏమంటారు? లక్ష పదివేలు, లక్ష పదివేలు. ఏమంటే మీకు
వాళ్ళ గురించి అంతే కదా.
ఏమి నాలుగైదు అంగీకారం చేస్తా లేదా కేసు నడిపించుకోండి. కేసు నడిపించుకుంటే ఇంకా ఇంకా ఇది అవుతుంది. కేసు
లెవెన్ ల్యాక్స్.
సార్
పన్నెండు లక్షలు చేసింది
పన్నెండు లక్షలు వేసి
ఇద్దరు.
అంతే. మనకి లేకపోతే ఇంకా చూసుకుంటాం, కోర్టులో వేసి చేసుకోండి. నాలుగైదు సంవత్సరాలు తిరిగితే అప్పుడు ఎంత వస్తుంది. ఒకరోజు చెప్తా ఉంటే నిర్ణయం మీరు
ఫస్ట్ మీకు డెబ్బై చెప్పారు, వన్ ల్యాక్ రూపాయలు చెప్తున్నారు, లక్ష వేలు చెప్తున్నారు,
యాభై వేలు పెంచినారు.
యాభై చెప్తారు ఒక్కొక్కరికి.
మీరు కూడా చూడాలి కదా, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తెలుసుకోవాలి. మరి మీకు ఎలాగా చూసుకోండి, ఏదో డిసైడ్ చేసుకోండి.
సమాధానం అంటే
ఫిక్స్ ఉండదు.
ఆ ఫిక్స్డ్ ఫిక్స్డ్ పిల్లలకి ఆ మెజారిటీ వచ్చినంత ఫిక్స్డ్గా ఉంచుతారు. ఏమ్మా
సంతకాలు పెట్టాలి. బయట ఉన్నాను, బయట బయట.
ఏం పేరమ్మా నీకు? ఇంకేమైనా పేరు ఉంది? ఇంకేమైనా పేరు ఉందా?
పూర్తి పేరు చెప్పమ్మా.
అమ్మన్న గారికి ఎత్తుగా అంటారా? అమ్మన్న గారికి అత్తగారి పేరు
ఆధార్ కార్డు
మీ ఆధార్ కార్డు తెచ్చారమ్మా?
మళ్ళా పిలుస్తాను.
ఎసెన్షియల్.
అయినా ముచ్చట అడుగుతున్నాను సార్.
Twenty two lakhs
అంటే ఆల్రెడీ పైన
మొన్న తెలుగు ఏమైందంటే పన్ను పక్కన పెట్టింది, కనపడలేదని కంప్లైంట్ ఇచ్చారు సార్. అట్లే సార్.
సైడ్.